హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఫంక్షన్స్లో హోటల్స్లో పెట్టే califlower pakoda ఎంత టేస్ట్గా ఉంటుందో కదా, అంతే టేస్ట్గా రుచికరంగా ఇంట్లోనే califlower pakoda ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేనైతే మీడియం సైజు కాలీఫ్లవర్ని తీసుకున్నాను. దాని వెనక వేస్ట్ పార్ట్ అంతా కట్ చేసి పడేసాను. ఇప్పుడు రిమైనింగ్ కాలీఫ్లవర్ని అనేది చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మరి పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు సరిగా కుక్ అవ్వదు, అందుకని చిన్న చిన్నగా అయితే మీడియం సైజులో చేసుకుంటున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఈ మొత్తం కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పెట్టుకున్నాను. ఈ మరుగుతున్న వాటర్లోనే కొద్దిగా సాల్ట్ని వేసుకున్నాను. ముందు కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా ఇందులో వేసుకున్నాను. దీన్ని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మరి మెత్తగా అవ్వకూడదు, జస్ట్ దాంట్లో ఉండే పురుగులు లాంటివి ఉంటాయి కదా, అవి అనేవి క్లియర్ అయిపోవడానికి జస్ట్ మనం కుక్ చేసి వేడి నీటిలో వెంటనే తీసేయాలి. మరి మెత్తగా అయితే డీప్ ఫ్రై చేసుకోవడానికి బాగోదు పకోడీకి, అందుకని ఎక్కువ టైం కుక్ చేసుకోకూడదు. ఇప్పుడు ఇలా కుక్ అయిపోయిన కాలీఫ్లవర్ని నేనైతే వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. వాటర్ సపరేట్ చేసుకొని వేరే బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా వేడి నీళ్ళలో బాయిల్ చేసి తీయడం వల్ల అందులో ఉండే వేస్ట్వి పురుగులు లాంటివి అనేవి రిమూవ్ అయిపోతుంటాయి. ఇప్పుడు ఈ బౌల్లోనే కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. జీరా పౌడర్ వేసుకున్నాను. అలానే ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. గరం మసాలా కొద్దిగా వేసుకున్నాను. శనగపిండి కొద్దిగా వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా ఫుడ్ కలరు యాడ్ చేసుకున్నాను. మీకు ఫుడ్ కలర్ అవసరం లేకపోతే స్కిప్ చేసుకోండి. ఈ మొత్తాన్ని బాగా కలుపుకుంటున్నాను. ముందు వాటర్ అయితే యాడ్ చేసి వద్దు. ఫస్ట్ మనం కలుపుకుంటున్నప్పుడు చూసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత మనకి వాటర్ అనేది పడుతుందంటే యాడ్ చేసుకోండి. ముందే యాడ్ చేసేయడం వల్ల ఏంటంటే మనకి ఆల్రెడీ మనం వాటర్ నుండి ఇప్పుడే బాయిల్ చేసి తీసాం కదా, అందులో కొద్దిగా వాటర్ అనేది కంటెంట్ ఉంటుంది. అందుకనే ముందు డ్రై నార్మల్గా మిక్స్ చేసుకొని తర్వాత వాటర్ పడేటట్టు ఉంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తాన్ని బాగా కలుపుతున్నాను.
దీన్ని ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయితే క్యాప్ పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంతలోగా దాని నుండి ఏమైనా ఎక్స్ట్రా వాటర్ లాంటివి ఉన్నా అవి మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీను ఆ కాలీఫ్లవర్ పీసెస్కి అనేది బాగా పట్టే విధంగా ఉంటుంది. అందుకని ఒక 10 మినిట్స్ అనేది సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం ముందు సైడ్కి పెట్టుకున్నాం కదా ఇవన్నీ వేసుకొని ఇంగ్రీడియంట్స్. చూడండి, దీని నుండి కొద్దిగా వాటర్ లాంటిది కూడాను రిలీజ్ అయింది కదా. ఇప్పుడు దీన్ని మరుగుతున్న ఆయిల్లో అయితే కొద్ది కొద్దిగా ఆయిల్కి సరిపడినంత వేసుకోవాలి. ప్యాన్కి సరిపడా కాలీఫ్లవర్ పీసులను అయితే వేసేసుకోవాలి. ఇవి కుక్ అవుతున్న కొద్దీ క్వాంటిటీ అనేది కొద్ది కొద్దిగా తగ్గుతుంది. ఇప్పుడే వేసాను కదా, ప్యాన్ మొత్తం నిండిపోతున్నట్టుగా అయితే అనిపిస్తుంది. అలాగో అది డీప్ ఫ్రై అయ్యే కొద్దీ దాని క్వాంటిటీ అనేది కొద్ది కొద్దిగా తగ్గుతున్నట్టుగా అనిపిస్తుంది. అప్పటికైతే ఆయిల్ సరిపోతుంది. చూడండి, దీన్ని మధ్య మధ్యగా అయితే తిప్పుకుంటూ బోత్ సైడ్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల అనేది సరిగా కుక్ అవ్వదు, బయట మాత్రము బాగా డీప్ ఫ్రై అయినట్టుగా కనిపిస్తుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో బోత్ సైడ్స్ తిప్పుకుంటూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఎప్పుడు రొటీన్గా తింటాం కదా, ఒక్కసారైనా ఈ విధంగా డిఫరెంట్గా టేస్ట్తో ట్రై చేయాలి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు డీప్ ఫ్రై అయింది. చేంజ్ మీకు వేరియేషన్ కూడాను తెలుస్తుంది కదా. ముక్కలన్నీ దగ్గర అయిపోయినట్టున్నాయి చూడండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన కాలీఫ్లవర్ పకోడాని వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మిగతా కూడాను ఇదే ప్రాసెస్లో ఆయిల్లో అయితే వేసుకోవాలి. చాలా టేస్ట్గా అయితే వస్తాయి ఈ ప్రాసెస్లో చేయడం వల్ల. రొటీన్గా తింటాం కదా, బోరుగా అనిపిస్తుంది. ఒకసారి ఈ విధంగా కూడా టేస్ట్ ట్రై చేయండి, ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. పిల్లలు కూడాను చాలా ఇష్టంగా తింటారు. మనం కూడాను ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, డీప్ ఫ్రై అయిపోయింది కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా కూడా వచ్చాయి. వీటిని అయితే వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
మిగిలినవి కూడాను సేమ్ ప్రాసెస్లో అయితే డీప్ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ పకోడా మొత్తాన్ని ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. కొంచెం టైం మనం కేటాయిస్తే ఇంట్లోనే చాలా క్రిస్పీగా కాలీఫ్లవర్ పకోడా అనేది హోటల్ స్టైల్లో చేసుకోవచ్చు. ఇది స్నాక్స్ లాగా తినొచ్చు, అలానే సాంబారు రసంతో రైస్తో కర్రీగా కూడా తినొచ్చు. చాలా ఇష్టంగా కూడా పిల్లలు తింటారు. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.